హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. చేపల పులుసు కోసం అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నాను. నేను చేసే విధానం అయితే చూడండి. చేపలు ఫస్ట్ మంచిగా కడుక్కున్న తర్వాత 3 టైమ్స్ కడిగిన తర్వాత లాస్ట్లో మంచిగా మనం తాగే వాటర్ పోసి ఉప్పు నిమ్మకాయ రసం వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత జాలిబుట్టలో ఆరేసుకోవాలి. వాటర్ అంతా గుంజుతుంది. అలా చేస్తే నీసు వాసన రాదు, ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతాయి. ఇప్పుడైతే చూడండి, తగినంత సాల్ట్. నేనైతే ఇప్పుడు 2 చెంచాలు వేస్తాను, తక్కువ పడితే లాస్ట్లో వేసుకోవచ్చు. పసుపు, కారం ఒక 4 చెంచాలు ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డలు కాల్చి జీలకర్ర మెంతుల పొడి వేసి పేస్ట్ నూరిన అది వేసుకోవాలి ఇందులో. ఆయిల్ ఒక పావిడ ఆయిల్. ఈ ముక్కలు పట్టేంత వరకు ఇదంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని గిన్నె పెట్టిండు మా అబ్బాయి.
అది అమ్మే
పోయి నూనె పోస్తున్నాడు. ఒక 5 పావులంత వేసుకోవాలి. చాలు. ఆయిల్ వేడైంది. పచ్చిమిర్చి, ఏ గది కాదు ఫస్ట్ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ రోజు మేము ఎట్లా చేస్తానా, ఉల్లిగడ్డ చిమ్మిస్తుంది అట, చిమ్ముతుంది ఏంటి చిమ్మిస్తుంది.
ఇదా దాని
ఇక చాలితే అది లాస్ట్ తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత కలుపు.
మా ట్రిక్ యూజ్
చేపలు కడిగే ముందు వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టిన. ఇప్పుడైతే చెయ్యి ఇట్లా కలుపుతున్నా. చేపలు కడిగిన అదే కలిపిన చేయితోటి ఇట్లనే చింతపండు పులుసు వేస్తే దాంట్లో కలిసిపోతుంది. ఆనియన్ ఫ్రై అయినాయి, పసుపు వేస్తున్నాడు. పసుపు వేసినాక కలుపుకోవాలి. ఆ తర్వాత మెంతుకూర వేయి, మెంతుకూర వేయి.
0.
మెంతుకూర ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత టమాటా టమాటా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. దాంట్లో ఉల్లిగడ్డలు వేంపిన దాంట్లో పులుసు, చింతపండు పులుసు పిసుక్కొని పెట్టుకోవాలి. కొన్ని వాటర్ అందుకో పోయి. ఆగు, మంట ఎక్కువ పెట్టినావు. ఇంకో కొన్ని పోయి, ఇంకొన్ని ముంచు. మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించిన. చూడండి టమాటా ఉడికింది. ఇప్పుడు చింతపులుసు వేసుకోవాలి. చూడండి చింతపండు పులుసు అయితే సరిపడా వేసిన, చాలు ఇది చింతపండు పులుసు. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి.
చేప ముక్కలు వేసిన తర్వాత చూడండి ఇట్లా ఊపుకోవాలి, ఎందుకంటే లోపల ఫిక్స్ అవుతాయి అవి మంచిగా ముక్కలు. 20 నిమిషాల సేపు మూత పెట్టుకొని మరిగించుకోవాలి పులుసు. చూడండి, 20 నిమిషాల సేపు మరిగించుకోవాలని చెప్పిన కదా, 20 నిమిషాల లోపు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నా. చూడండి, పులుసు మంచిగా మరుగుతుంది. ఇప్పుడు చెంచాడు ధనియాల పొడి వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి కాడలు చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇట్లా కలపకూడదు, మొత్తం మెల్లిగా ఇట్లా ఆకులను ఇట్లా లోపలికి అనాలి గంటితోటి. మొత్తం మన నార్మల్ కూరలకి ఇట్లా మొత్తం కలుపుకుంటే పీసులు విరిగిపోతాయి. చూడండి, పులుసు చిక్కబడుతుంది. ఇంకొక 10 నిమిషాలు మరిగించుకోవాలి. ఆయిల్ మీది తేలేంత వరకు మరిగించుకోవాలి. ఇంకొక 10 నిమిషాలు అంతే. 10 నిమిషాలు అయింది, చూద్దాము. చూడండి, ఇలా సైడ్లో ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతే. చేపల కూర ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చేపల కూర ఇంకా రేపు మార్నింగ్ తింటే, చల్లన్న తర్వాత రేపు మార్నింగ్ తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.